హలో అండి, అందరికీ నమస్కారం. మన సబ్స్క్రైబర్ ఒకరు బ్రహ్మకమలం చెట్టు ఎలా పెట్టాలక్క, ఇక్కడ దొరుకుతుందని కామెంట్ చేశారు. నాకు తెలిసి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది అనుకుంటా. మీ తెలిసిన వాళ్ళ ఎవరి దగ్గరైనా బ్రహ్మకమలం చెట్టు ఉంటే ఒక ఆకు అడగండి. ఎందుకంటే దీనికి కాండం ఉండదు, ఆకునే పెట్టాలి. ఆకుకే ఆకులు వస్తాయి, ఆకులకే ఆకులు వస్తాయి, ఆ ఆకులకే పువ్వులు వస్తాయి. దీని స్పెషాలిటీ అది. ఇంకా ఆకును తీసుకొని నీళ్ళల్లో వారం లేదా పది రోజులు వేసి ఉంచితే ఇలా వేరు వస్తుందండి. అంటే వేరు వచ్చిన దాన్ని పెడితే త్వరగా గ్రోత్ ఉంటుంది దీనికి. వేరు వచ్చిందని తీసుకొని మట్టిని మెత్తగా కాకుండా, మెత్త మెత్తగా ఉంటుంది కదా, అలాంటి మట్టి కాకుండా డ్రైగా ఉండే మట్టిని చిన్న కుండీలో, ఒకటే ఆకు కాబట్టి చిన్న కుండీలో తీసుకొని ఇంకా ఇది పెట్టాలి. రోజు కొన్ని కొన్ని నీళ్ళు పోయాలి, ఎక్కువ నీళ్ళు పోయొద్దు. మళ్ళీ మట్టి కూడా తడిగా ఉండకుండా చూసుకోవాలి, అంటే డ్రైగా ఉండేటట్టు చూసుకోవాలి. బియ్యం కడిగిన నీళ్ళు కానీ బాదం నానబెట్టిన నీళ్ళు కానీ పోస్తే దీని గ్రోత్ త్వరగా ఉంటుంది. దీనికి పక్కన ఆకులు వస్తాయి, అవి ఎప్పుడు వస్తాయి అనుకున్నారు? త్రీ ఫోర్ మంత్స్ తర్వాత చిన్న చిన్న ఆకులు స్టార్ట్ అవుతాయి. అప్పుడు వేరే కుండలోకి షిఫ్ట్ చేయాలి. ఇంకొంచెం పెద్దగా ఇంకో కుండలోకి షిఫ్ట్ చేయాలి. ఇంకా తర్వాత ఒక one year or one and half year తర్వాత పువ్వు రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడే పూయలేదని అనుకోవద్దు, దీని స్పెషాలిటీ అదే అండి. ఓకేనా, మరి ఉంటానండి, బాయ్. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి.